శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం karkataka rashi వారికి ఫిబ్రవరి ఇరవై మూడు నుంచి మార్చి ఒకటవ తారీఖు మధ్యలో జరగబోయే వార ఫలాలు పరిశీలించే ప్రయత్నంలో మరి ఈ వార ప్రారంభంలో karkataka rashi వారు కొద్దిగా జాగ్రత్తగానే వ్యవహరించవలసి ఉంటుంది. అంటే అష్టమ స్థానంలో మూడు గ్రహాల సంచారం, ముఖ్యంగా ఏంటంటే శని ఆల్రెడీ చాలా కాలంగా అక్కడ సంచరించడం, దాంతో రవి ధనాధిపతి అయినటువంటి రవి అష్టమ స్థానంలోకి రావడం వల్ల చాలా వరకు ఏమవుతుందంటే ప్రభుత్వం వలన ఒక విధమైనటువంటి అవమానం కానీ ఇబ్బంది కానీ రావచ్చు. అంటే మీరు ఏదైనా ఒక పని గురించి ప్రయత్నం చేస్తుంటే అది రిజెక్ట్ చేయడమే కాకుండా దానికి మీకు తగిన అర్హత లేదని కూడా చెప్పే అవకాశం ఉంటుంది. అలాగే మీ సొంత కుటుంబ సభ్యులే మిమ్మల్ని విమర్శించే ప్రయత్నం కూడా చేయడం జరుగుతూ ఉంటుంది. దాని తర్వాత ఏంటంటే మరి బుధుడు తృతీయ వ్యయాధిపతిగా బుధుడు కూడా అష్టమ స్థాన సంచారం వల్ల ఏంటంటే చాలా వరకు కొత్త విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేస్తూ ఉంటారు. పరిశోధనా రంగంలో ఉన్న వాళ్ళకి ఇంకా కొత్త విషయాలు తెలుసుకునే ఆలోచన కలుగుతూ ఉంటుంది. అయితే వ్యాపార పరంగా మీరు అనుకోకుండా ఒకేసారి మీ యొక్క లెక్కలు, మీ యొక్క బ్యాలెన్స్ షీటు పరిశీలించడం వల్ల చాలా డెఫిసిట్లో ఉన్నట్టు గమనించే అవకాశం ఉంటుంది. లేదంటే కొన్ని ఆర్థిక విషయాల్లో కొన్ని పొరపాట్లు జరిగే అవకాశం ఉంటుంది. అంటే సరైనటువంటి స్టేట్మెంట్లు కానీ లెక్కలు కానీ అకౌంట్స్ కరెక్ట్గా లేకపోవడం వల్ల కొన్ని ఇబ్బందులు కూడా తలెత్తే అవకాశం ఉంది. ఈ సమయంలో మీ యొక్క సంస్థలపైన ఏదైనా ఈడీఓ, ఇన్కమ్ ట్యాక్సో, జిఎస్టీ రైడ్ జరిగినప్పుడు ఇటువంటి కొన్ని లెక్కలు సరిగ్గా లేకపోవడం వలన ఇబ్బందులు ఎదుర్కోవడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా మనం karkataka rashi వారు మరి ప్రభుత్వానికి చెల్లించవలసినటువంటి పన్నులు, లావాదేవీలు, ట్యాక్సులు ఏమైనా ఉంటే అవి అర్జెంటుగా చెల్లించుకోవడం మంచిది. అలాగే మీ యొక్క ఖాతా పుస్తకాలు కూడా అప్ టు డేట్గా ఉండడం మంచిది. మీ యొక్క సంస్థలో ఉన్నవాళ్లే మీ సంస్థలో ఉన్నటువంటి లోటుపాట్లు అధికారులకు తెలియజేసి మిమ్మల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తూ ఉంటారు. మీకు మీ దగ్గర ఉన్నవాళ్ళే కాబట్టి ఈ విషయాన్ని చాలా వరకు జాగ్రత్తగా గమనించండి మన karkataka rashi వారు. దాన్ని సహకరిస్తూ కుజుడు పంచమ దశమాధిపతిగా వ్యయస్థానంలో సంచరిస్తున్నాడు. అంటే కొంతవరకు కుజుడు కారకత్వాలైనటువంటి ప్రభుత్వ అధికారులు, ఈ sale tax, income tax, police department వారి వల్ల కొంత నష్టం జరిగే అవకాశం ఉంటుందన్నమాట. అంటే వా మీరు కొంత ధనాన్ని వాళ్ళకి చెల్లించవలసి ఉంటుంది. సో అందువల్ల ఏంటంటే ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఏదైనా మీ యొక్క సొంత వ్యవహారాలు, వ్యాపార రహస్యాలు, మీ వ్యక్తిగత ఆదాయ వ్యయాలు జాగ్రత్తగా మెయింటైన్ చేసుకోవడం అన్నది చాలా వరకు చెప్పుకోదగ్గ సూచన. ఇక ఖర్చు అన్నది కామన్గా జరుగుతూ ఉంటుంది. కుజుడు వ్యయ స్థానంలో ఉండడం వల్ల అంటే భూములు, స్థిరాస్తులు కొనడం వల్ల మీ యొక్క సంతానానికి, మీ యొక్క సోదరి సోదరీమణులకి వాళ్ళ యొక్క అభివృద్ధి కొరకు ఆర్థికపరమైన సహకారం అందించడానికి, వ్యక్తిగతంగా కొన్ని గుప్తదానాలు చేయడానికి కూడా. అంటే సాధారణంగా karkataka rashi వారు ఏదైనా పని చేసినప్పుడు ఇతరులను శ్రేయస్సు కోసం ఆలోచిస్తుంటారు. ముందుగా కుటుంబ సభ్యులకి దీనివల్ల ఏమైనా ప్రయోజనం ఉంటుందా, వాళ్ళకి ఏమైనా మంచి జరుగుతుందా, లేదా సమాజానికి ఏమైనా మంచి జరుగుతుందా అనుకున్నప్పుడు ఆ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతూ ఉంటుంది. దానివల్ల కూడా అంటే కొంతవరకు కుటుంబ సభ్యులకి మేలు జరిగినప్పటికీ కూడా వ్యక్తిగతంగా వీళ్ళకి పెద్దగా లాభం లేకపోవడం, గుర్తింపు లేకపోవడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరిని కూడా సంతృప్తి పరచలేకపోతుంటారు. మనం ఒకరికి సహకరిస్తే వేరే వాడికి అది బాధ కలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇటువంటి సెంటిమెంట్ విషయాల్లో ఈ karkataka rashi వారు చాలా వరకు మంచికి పోయి నష్టపోవడం జరుగుతూ ఉంటుంది. ఇది జాగ్రత్తగా గమనించడం మంచిది. వీటన్నిటికీ మీకు బెటర్గా ఏంటంటే ఏకాదశ స్థానంలో గురుగ్రహం ఉండడం వల్ల ఎటువంటి సమస్యనైనా ఎటువంటి ఇబ్బందినైనా ఎవరో ఒకరు సమయానికి ఆపద్బాంధవుల్లా వచ్చి మీ సమస్య నుంచి బయటపడవేసి మిమ్మల్ని సేఫ్ చేసే అవకాశం ఉంటుంది. ఈ ఒక్క గురువు తప్ప ఇంచుమించుగా చాలా గ్రహాలు మీకు వ్యతిరేకంగా ఉన్నాయి. ముఖ్యంగా తొమ్మిదవ స్థానంలో సంచరిస్తున్నటువంటి శుక్ర రాహులు అంటే దశమాధిపతి అష్టమంలో ఉండి రాహుతో కలిసి ఉండడం వల్ల ఉద్యోగంలో ఉన్న వాళ్ళు కూడా అనుకోకుండా ఉద్యోగపరమైన మార్పులు రావచ్చు. కొన్ని నిందలు కూడా మీ మీద వచ్చే అవకాశం ఉంది. ఏదైనా జాగ్రత్తగా వ్యవహరించండి. సాధారణంగా మరి ఈ వార ఫలాలు ఫాలో అవుతున్న వారికి గ్రహస్థితి నుంచి గ్రహాల యొక్క శుభ అశుభ ఫలితాల నుంచి మీకు అనుకూలంగా రావడానికి ఈ వారంలో వస్తుంది మహాశివరాత్రి. మరి ఆ రోజు విధి విధానంగా ప్రతి ఒక్కరూ కూడా ఏదో పెద్ద పెద్ద క్షేత్రాల్లో ఉన్నటువంటి శివలింగాన్ని మాత్రమే దర్శించాలి అనుకోకుండా మీకు సమీపంలో ఎక్కడ ఏ రూపంలో ఉన్నా కేవలం శివాలయంలోనే కాకుండా మిగతా దేవాలయాల్లో ఉన్నటువంటి శివక్షేత్రాలు, శివలింగాల్ని ఏదో ఒక విధంగా మీరు ఆ రోజులో ఎప్పుడో ఒకరు, అది మిడ్ నైట్ కానీ ఎర్లీ మార్నింగ్ కానీ మధ్యాహ్నం కానీ ఆ రోజు కంపల్సరీగా దర్శించుకోవడం మంచిది. మనకి అనుకూలంగా సావకాశంగా ఖాళీ ఉండి అందరూ పూజించుకోవడానికి అనుకూలంగా ఉంటే మీరు మారేడు పత్రి, మారేడు దళాల్ని ఎన్నో కొన్ని ఖచ్చితంగా సేకరించి మన స్వామివారి మీద అభిషేకంగా వేయడం వల్ల చాలా గొప్ప ఫలితాన్ని రావడం జరుగుతూ ఉంటుంది. ఇది ముఖ్యంగా చేసుకోవడం మంచిది. ఇంకా అది అనుకూలంగా దొరకని వాళ్ళు ఏదో ఒక ముఖ్యంగా స్వచ్ఛమైనటువంటి నీటితో అభిషేకం చేసినా పర్వాలేదు. ఏదైనా అభిషేకం చేసినప్పుడు కామన్గా ఈ ప్లాస్టిక్ కవర్లు అలా కాకుండా చక్కగా ఒక మంచి పాత్రలో మనం ఏదైతే అభిషేకం చేస్తామో ఆ ద్రవ్యాన్ని నింపి దానితో అభిషేకం చేయడం మంచిది. దాని తర్వాత మీరు ఆ రోజు విధి విధానంగా ఆ రోజంతా జాగరణ ఉన్నవాళ్ళు కానీ ఆహార విషయంలో కూడా చాలా సాత్వికంగా ఆహారం తీసుకోవడం వల్ల శివుని యొక్క అనుగ్రహానికి పాల్గొంటారు. అదే రోజు శివరాత్రి రోజు ఒక అద్భుతమైనటువంటి రెమెడీ మనకి ఈ నాడీ గ్రంథాల్లో రాయడం జరిగింది. శివరాత్రి రోజు గోవుకు కూడా మీరు ఏదో విధంగా నమస్కరించి గోవుకి ఆహారంగా ఒక క్యారెట్ కానీ లేదంటే గోధుమలతో తయారు చేయనటువంటి స్వీటు హల్వా కానీ రవ్వ లడ్డు కానీ అంటే డైరెక్ట్గా నానబెట్టిన గోధుమలు కానీ ఆవుకి పెట్టడం వల్ల గోశాలలో ప్రశాంతంగా ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు మరి ఈ శివనామ స్మరణ గోశాలలో చేయడం వల్ల అపూర్వమైనటువంటి ధనయోగం జాతకులకి లభించే అవకాశం ఉంది. బట్ ఏదైనా సంవత్సరంలో ఒకరోజు వచ్చే ఈ శివరాత్రి రోజు మీరు విధి విధానంగా చక్కగా నియమంగా పవిత్రంగా శివుని ఆరాధన చేయడం వల్ల, శివనామ స్మరణ చేయడం వల్ల అవకాశం ఉంటే వృద్ధులకి పేదవారికి ఏదో విధంగా సహాయం చేయడం కానీ, మరి ఏదైనా బాగా నడవలేని స్థితిలో ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళకి మీరు దగ్గరుండి సహకరించి ఆ స్వామిని దర్శించే విధంగా వాళ్ళకి సహాయపడినా కూడా చాలా గొప్ప పుణ్యాన్ని లభిస్తుంది. ముఖ్యంగా నవగ్రహాలన్నీ కూడా శివుని యొక్క ఆధీనంలో ఉంటుంది కాబట్టి నమ్మని వాళ్ళకి నో ప్రాబ్లం. ఎవరైతే శాస్త్రాన్ని నమ్ముతారో, గ్రహాల్ని విశ్వసిస్తారో వారు ఈ శివరాత్రి రోజు చక్కగా స్వామిని దర్శించడం వల్ల చాలా చక్కని ఫలితాన్ని మీరు పొందే అవకాశం ఉంటుంది. స్వస్తి.